ప్రసాద్ గారు.
కమనీయ విద్యదా కామధేనువు భంగి కామితార్థంబులు కలుగుజేయు సజ్జన విద్వాంస సంగంబులోపల మారుగాదను పెద్ద మాన్యుజేయు. ఎన్ని దేశములకేగిన సాయమై తల్లి చందంబున దన్ను బ్రోచు బన్నుగాదను పుణ్య పాపంబులెరిగించు సాధించు ఇహ పర సాధనములు అగ్నికాల దురదుల కలవి కాదు, నీళ్ల నానదు చోరుల పాలు కాదు, సోదరులు చేతనెప్పుడు పంచుకొనరాదు, చెలగు విద్యాధనమునకు చెటు లేదు.
ఇది కూడా భర్తృహరి గారి విద్యా ప్రశంస చేసే శ్లోకానికి తెలుగే. హర్తకు గాదు గోచర మహర్నిశమున్ సుఖపుష్టి సేయు ఇత్యాదిగా లక్షణ కవి గారి పద్యం ఉందే, ఆ భావాన్నే భావాన్నే ఇందులో చెప్పింది. విద్యా ప్రశస్తిని మహాకవులు అందరూ చెప్పారు. కింకిన్ నసాధయతి కల్పలతేవ విద్య అని కూడా చెప్పారు. కల్పవృక్షంలాగా కల్పలతికలాగా దేన్ని ఇవ్వదు, అన్నింటినీ ఇస్తుంది విద్య అని విద్యా ప్రశస్తి చెప్పారు. ఇప్పుడిప్పుడే మన వాళ్ళు నల్లమందు భాయిల్లాగా కొంచెం కొంచెం విద్య నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. యాభై సంవత్సరాలు వచ్చి స్వాతంత్ర్యం వచ్చి దేశానికి గడిచిపోయాయి, కానీ ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్లుగా ఆ చదువు రాని వాళ్ళ శాతం మాత్రము అలాగే ఉంది. అంచేత ఎంత తొందరగా విద్యావంతులైతే దేశము అంత తొందరగా ముందుకు వెళుతుంది.